అండి. హాయ్, నమస్తే, welcome back. So ఇవాళ వచ్చేసి 3 కట్ పీస్ sarees అండి, 3 ముక్కల చీరలు. సో ఇవైతే లిమిటెడ్ అంటే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఓన్లీ 100 రూపీస్ అండి, 100 రూపాయలు మాత్రమే మీరు ఏది తీసుకున్నా కూడా. సో చాలా కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. 3 are 4 cut pieces వస్తాయి. ఓన్లీ కస్టమైజేషన్ ఫ్రాక్స్కి మాత్రమే యూజ్ అవుతాయండి. సో ఇలా వస్తాయన్నమాట. ఒకటి 2 మీటర్, ఒకటి 1 మీటర్, 1 మీటర్, 1 మీటర్ అట్లా అయినా వస్తుంది. లేదు 1.5, 1.5 అలా 5 మీటర్ అయితే వస్తుంది. సో ఇలా మనకి 3 కట్స్ వస్తాయండి. 3 కట్స్ కలిపి మీకు 5 మీటర్ వరకు వస్తుంది. 5 మీటర్ నుంచి 5.5 మీటర్ వస్తుందండి. ఓన్లీ కస్టమైజేషన్స్కి అయితే చాలా బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. సో ఫస్టే మీరు బుక్ చేసుకున్నారంటే మీకు మంచి కలెక్షన్ దొరుకుతుంది. అండ్ లేదు మీరు అడిగింది అయిపోయింది అంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మా స్టాఫ్ ఇస్తారనమాట. సో వాట్సాప్ నెంబర్ వచ్చేసి నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఆ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మంచి purple with yellow colour combination, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో చాలా ఉన్నాయి, వీడియో కొంచెం లెంత్ ఉంటుంది. సో క్లియర్గా మీరు స్కిప్ చేయకుండా చూడండి అండి. బ్యూటిఫుల్ కలెక్షన్, ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ కాస్ట్ అనేది అడిషనల్గా ఉంటుందండి. మీకు సింగిల్ పీస్కి 60 రూపీస్, 2 అయితే 90, 3 అయితే 100 రూపీస్ అండి. సో ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇందులో జార్జెట్ శారీ కలెక్షన్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా వస్తుంది అనమాట, లైక్ this. మంచి మంచి బార్డర్స్. డోలా సిల్క్ అంటే మీ అందరికీ తెలిసిందే ఎంత బాగుంటాయి అనేది. సో అందులోనే మంచి కలెక్షన్ అనమాట. సో ఇవి అయిపోయింది అంటే మళ్ళీ స్టాక్ రాదు. సో కావాలి అనుకునే వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది మెజంతా పింక్ కలర్కి ఈ విధంగా బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఓన్లీ ₹100 అండి, 100 రూపాయలు మాత్రమే. కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అయితే మీకు స్టాక్ అయితే దొరుకుతుంది. అండ్ అవైలబిలిటీ చెప్పిన వెంటనే మీరు పే చేసేసేయండి. అండ్ హోల్డింగ్స్ అయితే ఉండదన్నమాట. ఎవరు ఫస్ట్ పే చేస్తే వాళ్ళకైతే బుకింగ్ అనేది కన్ఫర్మ్ చేస్తాము. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. కలెక్షన్ మాత్రం సూపర్ డూపర్. అసలు 100 రూపీస్ అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగున్నాయి అన్నమాట కలెక్షన్. అండ్ కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను, చూసేసేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి white and black colour combination అండి. ఓన్లీ 100 రూపీస్లో మనకి ఈ కట్స్ అనేవి వస్తున్నాయి. వీటిలో నేను జార్జెట్ sarees కూడా యాడ్ చేస్తాను. అండ్ ఆర్డర్ నెంబర్ అయితే టైటిల్లో ఇస్తానండి. సో టైటిల్లో ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేసేసేయండి. ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే లేటెస్ట్ కలెక్షన్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో that subscribe చేసేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. మంచి మెజంతా పింక్ కలర్కి బార్డర్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ 100 రూపీస్ అండి. 100 రూపీస్లో మనకి 3 are 4 cut piece, కొన్ని కొన్ని 4 పీసెస్ కూడా వస్తాయన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి sarees వచ్చేసి. ఇందులో ఇంకా మిక్స్డ్ కలెక్షన్ ఉంది, జార్జెట్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ వన్ మంచి రెడ్ కలర్. ఇదైతే జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఈ విధంగా మనకు వస్తుంది, బాందిని షేడ్లో వస్తుంది 100 రూపీస్లో. సో ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా చాలా బాగుంటుంది. 100 రూపీస్లోనే మనకి ఈ ఫ్యాబ్రిక్స్ అనేవి వస్తున్నాయి. అండ్ ఇది కూడా, ఇది వచ్చేసి మంచిగా లైట్ ఆరెంజ్ కలర్ షేడ్లో వస్తుంది అనమాట. And this is red dots design వస్తుంది like bandhani. And next one వచ్చేసి this beautiful one అండి. సో 3 కట్ పీస్ sarees ఫ్రాక్స్కి కస్టమైజేషన్స్కి చాలా బాగుంటాయి. ఓన్లీ 100 రూపీస్. సో ఏది తీసుకున్నా ఒక్కటే ప్రైజింగ్ అండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ పీస్ అయితే 60 రూపీస్, 2 అయితే 90 రూపీస్, 3 అయితే 100 రూపీస్. ఆ పైన ఎన్ని తీసుకున్నా 20 20 అనేది పెరుగుతుందండి. సో కట్సే కదా అంత షిప్పింగ్ ఎందుకు అని అడగొద్దు, శారీ వెయిటే ఉంటుంది కాబట్టి ఇంకా షిప్పింగ్ కూడా అలానే ఉంటుందండి. Next one green with blue colour combination. So చాలా కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. మీకు నచ్చిన కాంబినేషన్లో అయితే మీరు బుక్ చేసేసుకోండి. సో ఇది కూడా 3 కట్టేనా? సో ఇది కూడా చాలా బాగుంది చూసారా. ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. డ్రెస్సెస్ కస్టమైజేషన్స్కి అద్భుతంగా ఉంటుందండి. ఇదైతే యాజ్ లైక్ లెనిన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, I mean brasso linen fabric ఈ విధంగా వస్తుంది అనమాట. ఓన్లీ 100 రూపీస్ అండి. సో ఇది వచ్చేసి వన్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్. ఇలా మనకి షిమ్మర్ లైన్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆనియన్ కలర్ షేడ్ అండి. సో ఇది వచ్చేసి మనకి ఆనియన్ కలర్ షేడ్లో అయితే వస్తుంది. ఆనియన్ కూడా కాదు, లైక్ గ్రే కలర్ షేడ్ అనమాట. ఫోటోలో ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది వీడియోలో. And this one green with blue colour combination. So ఇది మనకి ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సూపర్ డూపర్గా ఉంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి grey colour combination, grey with pink colour combination. Only 100 rupees అండి. 100 రూపాయలకి మనకి ఈ కట్స్ అనేవి వస్తున్నాయి కదా. సో చక్కగా మీకు నచ్చిన డిజైన్స్, నచ్చిన కాంబినేషన్స్ బుక్ చేసుకోండి. అండ్ ఈవెన్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. If in case మీరు అడిగిన కనుక లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ అనేది ఇస్తామండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రాసోలోనే గ్రే కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. This is blue with yellow colour combination ఈ విధంగా మనకి వస్తుంది అనమాట. అండ్ ఇవి సారీస్గా అయితే యూజ్ అవ్వదండి, ఓన్లీ డ్రెస్సెస్ కస్టమైజేషన్స్ కోసం మాత్రమే బాగుంటాయి. ఫ్రాక్స్, లెహెంగాస్ చిన్నపిల్లలకి స్టిచ్చింగ్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి this one. And next వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇది కూడా చాలా బాగుంటుంది. ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది.
ఓన్లీ 100 రూపీస్ అండి. సో ఇది అయితే హెల్దీస్కి అయితే బాగుంటుంది అనమాట. ఇది ఇంకా బాగుందండి, చాలా షైనీగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ విధంగా చెక్స్ ప్యాటర్న్. అండ్ ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ ఆప్షన్లో వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బిస్కెట్ కలర్లో వచ్చి ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది కూడా చాలా బాగుంది. ఇది ఈ విధంగా శారీ మొత్తం వస్తుంది అనమాట. Like this it will get, చాలా బ్యూటిఫుల్ ఉంది. And light purple and pink షేడ్లో వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా మనకి లైట్ పింక్ కలర్ అండి, ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది మనకి షిమ్మర్ లైన్స్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది మీరు చూసుకోవచ్చు ఎంత బాగుంది అనేది. అండ్ this one, so ఈ విధంగా మనకి బ్రాసో బార్డర్, ఈ విధంగా మనకి బ్రాసో బార్డర్ వస్తుంది. సో ఇది వచ్చేసి మంచి థిక్ పింక్ కలర్, చాలా షైనీగా ఉంటుందండి శారీ వచ్చేసి. మనకి ఇది light peach colour combination, orange and peach colour combination, only 100 rupees అండి. సో 100 రూపీస్లో ఈ బెస్ట్ ఫ్యాబ్రిక్స్ అనేవి వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ షిమ్మర్ లైన్స్లోనే మనకి కలర్ కాంబినేషన్ అనేది డిఫరెంట్గా ఉంది. సో వీడియోకి బయటకి 1-2% వేరియేషన్ అయితే కలర్ కాంబినేషన్లో ఉంటుంది. సో నో ప్రాబ్లం అనుకునే వాళ్ళు తీసుకోండి. This one. And next one అండి, ఈ రెండు ఒకటే కాదా? సో ఈ రెండు కూడా కలర్స్ కొంచెం లైట్ అండ్ డార్క్ ఉన్నాయండి, but this is different and this is different. And next one grey colour కాంబినేషన్లో, సో సేమ్ ప్యాటర్న్లో అండి, కలర్ కాంబినేషన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. జస్ట్ కలర్స్ నేను డ్రాప్ చేస్తాను, ఒక్కసారి చూసేసేయండి. అండ్ ఇది వచ్చేసి మంచి black colour bandhani pattern, 100 rupees అండి, ఓన్లీ 100 రూపీస్. ఇది వచ్చేసి light yellow colour combination. So light colour combination, చాలా లైట్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి బ్రాసో డిజైన్లోనే గ్రీన్ కలర్ అనమాట. బ్రాసోలో green colour combination. Next one beautiful yellow colour. So yellow colour frock అండి, ఫ్లోరల్ డిజైన్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది ఎల్లో కలర్ శారీ. అండ్ ఇది వచ్చేసి మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఓన్లీ ₹100 అండి. 100 రూపీస్లో చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి cream colour fabric. So cream colour అయితే వస్తుంది. మీకు నచ్చిన కాంబినేషన్లో మీరు బుక్ చేసుకోండి. నేను చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనేవి నేను ఈ వీడియోలో అనేది చూపించడం జరుగుతుంది. సో మీకు ఏం కావాలి అంటే అవి స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే లేటెస్ట్ కలెక్షన్ అన్నీ కూడా నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి black with red colour combination అండి. Black with red colour combination. And this one maroon with yellow colour combination, only ₹100 మాత్రమే. సో ఇంకొన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి, కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ this one మంచి బ్లూ కాంబినేషన్ పైన డిజైన్ అనేది ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా వస్తుంది. అండ్ ఇవైతే ఫుల్ శారీస్లో ట్రెండింగ్, అలాంటిది మనకి కట్ పీసెస్లో వచ్చాయన్నమాట. ఎంత బాగున్నాయో, నెక్లెస్ డిజైన్ అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ డిజైనే. And this one shimmer lines అండి. ఈ విధంగా మనకి షిమ్మరీ షిమ్మరీగా లైన్స్ అయితే వస్తాయి. అండ్ ఇది వచ్చేసి బాందిని ప్యాటర్న్లో అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి this beautiful one, only ₹100 అండి. 100 రూపీస్లో మనకి ఈ ఫ్యాబ్రిక్స్. మీరు ఫుల్ శారీ తీసుకొని దాన్ని ఫ్రాక్గా స్టిచ్ చేసే బదులుగా సో ఇలా కూడా మీరు చేసేసుకోవచ్చు అనమాట. ఎంత బాగుందో శారీ వచ్చేసి. ఇది కూడా మంచిగా షిమ్మర్ లైన్స్లో విత్ ఎల్లో కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ this one ఇది కూడా బాందిని ప్యాటర్న్లో వస్తుంది. ఇలా బిగ్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. Peacock blue colour, peacock blue colour. And ఇది కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రే, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్కి red colour combination. Next one వచ్చేసి black with maroon colour combination అండి. So black with maroon colour combination, only ₹100, ₹100 మాత్రమే. సో మీకు ఎలా అంటే ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించుకుంటే వాటి లుక్ అనేది తెలుస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ నెక్లెస్ డిజైన్లో ఎల్లో కలర్కి green colour combination. Next one వచ్చేసి జార్జెట్లో వస్తుంది. Light cream colour, cement colour combination అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి జార్జెట్లోనే one more beautiful sari, only ₹100 అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి blue with green colour combination, blue with green colour combination. So ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. నేను కొంచెం ఫాస్ట్గానే చూపిస్తున్నాను. సో వీటిలలో మీరు ఇంకా చూసేది ఏమీ ఉండదు, జస్ట్ కలర్ కాంబినేషన్, ఫ్యాబ్రిక్ ఒక్కటి తెలిస్తే చాలు కదా. అండ్ ఇవన్నీ సారీ మొత్తం ఇంక ఒకేలాగా ఉంటాయి. చాలా మంది ఇవి మూడు ముక్కలు అన్నప్పటికీ కూడా పళ్ళు ఉందా బ్లౌజ్ ఉందా అని అడుగుతున్నారు. సో వీటిలలో పళ్ళులు బ్లౌజులు ఎక్స్పెక్ట్ చేయొద్దండి, ఇవి సారీస్గా అయితే యూజ్ అవ్వవు. ఓన్లీ డ్రెస్సెస్ కస్టమైజేషన్ కోసం మాత్రమే బాగుంటాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి this beautiful brown colour combination. ఇది కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. Next one pink colour combination అండి. Pink with green colour combination. And ఇది వచ్చేసి మనకి blue with pink colour combination.
Peacock blue with yellow colour combination అండి, ఓన్లీ 100 రూపీస్లో. So these are the collection for today. So next beautiful saree మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇవి విశాల్ బ్రాండెడ్లో 2 కట్స్ మనం సేల్ చేస్తాం కదా, అందులోనే ఇవి 3 కట్ పీస్ శారీస్ వస్తాయి. ఓన్లీ ₹100 అండి. ఏదన్నా కూడా మనకి 100 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. అండ్ ఇదైతే మనకి bandhani pattern red colour combination అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్. ఇది ఆల్రెడీ వేరే కలర్లో కూడా చూపించాను. అండ్ ఓన్లీ 100 రూపీస్లో ఇంత మంచి ఫ్యాబ్రిక్స్ అయితే మీకు వస్తున్నాయి అన్నమాట. కావాలి అనుకునే వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇదన్నమాట. సో ఇది one more beautiful sari. So floral ప్యాటర్న్లో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి. సో ఇది వచ్చేసి మనకి బ్లూ, స్కై బ్లూ కలర్ టైప్లో వస్తుందండి కాంబినేషన్ వచ్చేసి. And this one floral design, ఇది కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ నేను ఆల్రెడీ వీటితో పాటు ఫ్రాక్స్ అనేవి స్టిచ్ చేసుకొని నేను వేసుకుంటున్నాను. నేను వేసుకునేటప్పుడు అడుగుతారు కదా, నేను ఇవే ఫ్యాబ్రిక్స్తో అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటానండి. సో మీకు కావాలి, మీరు ఇంట్లో కొంతమంది టైలర్స్ ఉంటారు కదా, సో వేరే బయటకి ఇవ్వకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే చక్కగా ఈ 100 రూపీస్ ఫ్యాబ్రిక్తో మీరు తీసుకొని చేసుకుంటే మీకు కూడా యూజ్ అవుతుంది అనమాట. ఈవెన్ సేల్స్ చేసుకునే వాళ్ళకైనా, స్టిచ్చింగ్ చేపించి సేల్ చేసుకునే వాళ్ళకైనా ఈ ఫ్యాబ్రిక్స్ అనేవి బెస్ట్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి red colour combination. And this is green colour. ఈ విధంగా మనకి ప్యాటర్న్ అయితే వస్తుంది. ఓన్లీ 100 రూపీస్ అండి. సో 100 రూపీస్లో ఈ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయి. ఎంత బాగున్నాయో చూడండి, ఫ్లోరల్ డిజైన్స్ వచ్చి సూపర్గా ఉన్నాయి. అండ్ this one షిమ్మర్లో వస్తుంది, orange colour border with brown colour sari. And this is one more beautiful sari అండి. ఇలా ఫ్లవర్ డిజైన్లో అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి వన్ మోర్ శారీ అండి. సో మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి అండి. సో మీకు ఏదైనా కావాలి, మీరు అడిగింది లేదు అని అంటే ఖచ్చితంగా మా వాళ్ళు మీకు వీడియో కాల్ చేస్తారు. వెంటనే చేయలేరండి, ఎందుకంటే ఆల్రెడీ చాలా మందికి చేస్తూ ఉండాలి కాబట్టి. సో మీకంటూ ఒక టైం చెప్తారు, ఆ టైంకి మీరు రెడీగా ఉంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారు. మీకు నచ్చినవి మీరు సెలెక్ట్ చేసేసుకోండి. ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపించమని అడగొద్దండి. And no time pass queries అండి. సో మీరు 100% తీసుకుంటాము అంటేనే వాట్సాప్ చేయండి మేడం. టైం పాస్ క్వైరీస్ అయితే అస్సలు చేయొద్దు. ఎంత మెత్తగా ఉందో చూడండి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి, చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఇంకా మోర్ కలెక్షన్ కావాలి అంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So these are the collection for today. నచ్చితే మాత్రం లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Bye bye.